డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా విమర్శించారు. కక్ష సాధింపు చర్యలు మితిమీరిపోయాయని, శాంతి భద్రతలు కరువయ్యాయని మండిపడ్డారు. స్థానిక ప్రకాశం నగర్ కార్తికేయ ఎన్క్లేవ్లోని ఆయన స్వగృహంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మాజీ మంత్రి, వైసీపీ నాయకురాలు విడదల రజనీ విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు శోచనీయమన్నారు. ఫిర్యాదు రిజిస్టర్ కూడా చేయకుండానే వాళ్ళు అనుకున్నదే తడవుగా ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళను లాక్కొని వచ్చే విధంగా ప్రవర్తించడం దారుణమని అన్నారు. ఎవరి మెప్పు కోసం ఎవరి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇలా వ్యవహరిస్తున్నారంటూ ఆయన ప్రశ్నించారు.
మీరు ఏం చెప్తే అది నడవాలన్నట్టుగా కారులోంచి ఓ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఆడవాళ్ళని చెప్పి కూడా చూడకుండా చేయి పట్టుకుని బయటికి లాగేటటువంటి కార్యక్రమం, కారు డోరుని పెట్టి ఆమెని కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తే చూస్తూ ఊరుకుంటారేమో అని చెప్పి బహుశా మీరు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా దానికి తగినటువంటి పనిష్మెంటు మీరు అనుభవించాల్సి వస్తుంది. దానికి ఈరోజే మీరు ప్రిపేర్ అవ్వండి అనేటువంటి విషయాన్ని కూడా వేళ చెప్తా ఉన్నాం. అంటే పైనుంచి మీకు ఒత్తిడి చేస్తే మీకు పోస్టింగ్లు ఇచ్చినటువంటి వాళ్ళు, మీకు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళకి మీరేదో చంచాగిరి చేస్తూ వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి అని అనుకుంటే ఇక్కడ చట్టాలు లేవా? ప్రజాస్వామ్యం కాదా ఇది? మీ మీ పరిధిలో లోబడి పనిచేయాలనేటువంటి విషయం మీ ట్రైనింగ్లో మీరు నేర్చుకోలేదా? ఏం చూసి వేళ మీరు పై పైకి ఎగరపడతా ఉన్నారు, మీ పరిధిని దాటి మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో రేపు మీరు ఉంటారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి.